Hi hello welcome back to your channel ThulasiRam Meda YouTube channel. Friends, అయితే ఈరోజు మా ఊర్లో గంగమ్మ జాతర. మొదటిగా మా ఊరికి దున్నపోతు మెరవని వస్తుంది చూడండి. దీనికి మామూలుగా నీళ్లు పోసి పైన మన కుంకుమ అవన్నీ చేసి పూజ చేయాలి మామూలుగా. మొదటి తప్ప అంటే గంగమ్మ కూడా బలిస్తుంది కాబట్టి, అంటే గంగమ్మ ఇంటి దాకా వచ్చింది కాబట్టి ఆ ఒక దోతు పంపించిన వచ్చింది చూడండి. అమ్మవారు చూడండి మా ఊరిలో నడివీధి గంగమ్మ అంటారు ఏమను. అయితే అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్ ఫ్రెండ్స్. అయితే చాలా వరకు కూడా రకరకాల లైటింగ్తో డెకరేషన్ చేసింది మా ఊర్లో. ఇదే జాతరకి వేసిన మొదటి ముగ్గు ఇది. ఈ ముగ్గు వచ్చి ముందు పక్క సింహం బొమ్మ ఉంటుంది కాలకాడ అమ్మవారికి. చుట్టుపక్కల జనాభా అంతా ఆడవాళ్ళు మగవాళ్ళు అంతా ఉంటారు. అయితే దున్నపోతు నడికేదానికి చూస్తారు, మళ్ళీ అందరూ వస్తారు. సో అంతలో గంగమ్మ తీసుకొని వస్తారు, రెడీ వచ్చింది. అంటే ఆమె గంగమ్మ మామూలుగా స్థిరలాగా ఉంటుంది. ఈ మట్టి రూపంలో చేస్తారు గంగమ్మను మనం. అంటే ఈ మట్టి రూపంలో ఉన్న గంగమ్మను మొత్తం ఆ ఒక వీధంతా మెరవని తిప్పుతారు. మెరవని తిప్పినాక ఏంటంటే ఆ ఒకసారి ఆసాది అంటారు కదా, ఆ అప్ప చేసి పూజ చేస్తారు. పూజ చేసినా చూడండి గంగమ్మ ముగ్గు వేసి చూడండి, ఫుల్గా చూపిస్తాను చూడండి మీకు. అయితే ఈ సంవత్సరం మూడేళ్ళలో మా ఊర్లో ఒకసారి జాతర చేస్తారు. ఇది ఈ జాతర కూడా చాలా మంది ఆడన్న భక్తులు అందరూ వస్తారు చూడండి. కత్తులు కూడా పెద్ద పెద్ద కత్తులు పెడతారు చూడండి. ఇతనే ఫ్రెండ్స్ దున్నపోతుడికే అతను వచ్చి మామూలుగా భయపడతారు, కుంకుమ ఆయన్ని పూజ చేస్తారు. ఆయన ఆసదా ఆయన పక్కనే వాళ్ళ బంధువులంతా ఉంటారు. ఆయన పూజ చేసినాక దున్నపోతు కత్తి తీసుకుంటారు చూడండి. ఆ కత్తి అదే ఫ్రెండ్స్. అయితే నరికేసి మనం పెట్టలేదు దీంట్లో, పెట్టకూడదు కూడా అది. అయితే ఆ ఒక వీడియో ఓవర్ చిన్న క్లిప్పింగ్ లాగా ఒకటి పెట్టించి అంతే, అదేం లేదు చూడండి. అయితే నరికేసిండు. నరికేసినాక ఏమైందంటే ఆ ఒక దున్నపోతు తల మీద కొవ్వు పేగు అవన్నీ వేసి చేస్తాడు. వేసినాక దీపం పెడతాడు చూడండి. దీపం పెట్టినాక ఏమైందంటే ఈ దీపం మారిపోకుండా తిరుక్కొని వచ్చింది మన పొలి పోస్తుంది. అదే దీపం ఫ్రెండ్స్. ఆ దీపం మొత్తం తిరుక్కొని వస్తుంది పులి మామూలుగా ఊరంతా. అంతలో దీపం ఆరిపోకూడదు. ఆ దీపం ఆరిపోతే ఆ ఊరికి అరిష్టం అనేది ఒక పేరుతో జరుగుతుంది. అయితే ఎన్నో తరాల నుంచి జరుగుతున్న ఆచారం ఇది. ఈ జాతర ఏంటంటే మన నమ్మకంతో కూర్చున్న గంగమ్మ కాబట్టి మనం చల్లగా కాపాడుతుంది కాబట్టి అందుకోసం ప్రతి ఒక్కరు ఆ ఊరి కోసం జాతర చేస్తారు. అయితే ప్రతి ఒక్క ఊర్లో జాతర చేస్తారు. కానీ మా ఊర్లో ఏంటంటే మూడేళ్ళకి ఒకసారి చేస్తారు. ఇది చూడండి ఆ దీపం అదే ఫ్రెండ్స్, ఆరిపోకూడదు దీపం కూడా అది. ఆ దీపం కూడా దున్నపోతు తల మీద పెడతారు. ఆ దున్నపోతు తల మీద ఏమంటే అన్నం ముద్దల రౌండ్ లాగా ఉంటుంది, దాని మీద పెడతారు దీపం కదలపోకుండా. ఆ స్వామికి చేస్తారు చూడండి, హారతి తీసేది ఆ దున్నపోతు తల మీద పెడతారు. దాంతోపాటు ఏమందంటే చూడండి ఆ గంపను కూడా మూసేస్తారు దాని మీద. గంపను తీసుకుంది అంటే గంప ఉండాలి, లోపల గాలి లేకపోతే ఆగిపోద్ది. చిన్న గంప, చిన్న చిన్న బొక్కలుగా ఉంటుంది కదా, ఆ గంప పెద్ద గంప ఉంటుంది. ఆ గంపను బోలేసి పెడతారు. అయితే ఆ గంపలో ఉన్న ఆ దీపాలు ఆరిపోకుండా చూసుకుంటున్నాం మనం కంటిన్యూగా. అంటే జాతర అయిపోయిన తర్వాత లాస్ట్ రోజు వరకు కూడా మనం చూడాలి కూడా. ఇది రాత్రి 2:30 ఆ టైం జరుగుతుంది జాతర ఇది. అది చూడండి ఆయనకు ఒక అన్నం పెడతారు, ఎర్ర అన్నం అలాగా. అది ఊరంతా చల్లి రావాలి మొత్తం అంతా. అయితే ఈ ఆచారం మామూలుగా ఆడవాళ్ళు చూడరు, మగోళ్ళ వరకే రావాలంటారు పెద్దవాళ్ళు కూడా చెప్పేది కూడా. ఎందుకంటే ఆడవాళ్ళు భయపడతారు అనే విధంగా. కానీ జాతర చాలా గొప్పది. ప్రతి ఒక్క ఊర్లో చేసుకోవాల్సింది ఏంటంటే జాతర చేయాల్సింది కూడా. జాతరకి ఆడన్న భక్తులందరూ వస్తారు కాబట్టి చూడ ఆ పులిచాట మొత్తం తిరిగేది, ఊరంతా తిరుగుతుంది. ఆ గంప ఉంది కదా, ఆ గంప కూడా చూడండి ఎట్లుంటుందో. దాంతోపాటు అందరూ బయలుదేరి అందరూ కూడా పులికి.
పులి జనాలు అందరూ ముందు పరిగెత్తా అంటారు. ఎందుకంటే ఏమైనా కర్రలు ఎత్తుకోవాలి, పిల్లనాయన గారు తెలియదు కాబట్టి ఎత్తుకోమంటారు. ఒకప్పుడు పెద్దోళ్ళ కథ వేరు, ఇప్పుడు పెద్దగా జాతరగానే పెద్ద తెలియదు. కానీ ఈ పులి చడంబడి మనం పోవాలి. అదో జనాభా అదుమానంగానే ఒక 200 మంది పైన జనాభా పోతారు. పొలం పెట్టి పులి అయిపోయింది. ఆనంద స్వామివారి జాతర అయిపోయి అవుతుంది. మెరవని చేస్తున్నారు. ఈ మెరవని అనేది లాస్ట్లో అయిపోవచ్చింది కూడా. బాగా లైటింగ్ స్వామివారి డెకరేట్ చేసింది బాగా కూడా అమ్మవారికి కూడా. అయితే పూలమాలతో సలకరం చేసిండ్రు. సింహ వాహనం పెట్టేది అంతా బాగా గ్రాండ్గా చేస్తారు జాతర కూడా. అయితే ఈ జాతర కూడా 3 రోజులు కాబట్టి మా వరకు అయితే బాగా హ్యాపీగా చేసుకున్నాం మేము కూడా. మా ఊర్లో అందరు ప్రజలందరూ ఏంటంటే బాగా డీజే పాటలు పెట్టుకొని బాగా జల్సా చేయడం జరిగింది. అయితే ఈ ఊర్లో ఉన్న ప్రజలందరూ బాగా ఆ జాతరకి ఆడాడిన బంధువులందరూ తరుకొని వచ్చి ఖర్చు యారైనా ఖర్చు పెట్టి చేస్తారు బాగా గ్రాండ్గా. అయితే జాతర కూడా మా వరకు అయితే బాగా హ్యాపీగా ఉండింది మాకు కూడా. మేము కూడా ఎందుకంటే 3 ఏళ్ళు ఒకసారి కాబట్టి జాతర కాబట్టి బాగా చేసుకున్నాం కూడా మా ఊర్లో. అయితే ఈ జాతర కూడా ప్రతి ఒక్కరు అనుకున్నది నెరవేరుతుంది కూడా తప్పకుండా. ఈ ఊర్లో ప్రతి ఒక్క ఊర్లో చేయాల్సిన జాతర ఏంటంటే ఈ గంగమ్మ జాతర ఒకటి కాబట్టి ఖచ్చితంగా తప్పకుండా చేస్తారు. అయితే ప్రతి ఒక్క ఊర్లో కాబట్టి ఈ జాతర కూడా చాలా విశిష్టత బాగుంటుంది. ఈ విశిష్టత ఏంటంటే అమ్మవారు ఏ కోరుకున్నా నెరవేరుతాయి ఫ్రెండ్స్. అయితే ఈ జాతర కూడా మనం ఎప్పుడు మీరు ఎప్పుడు చూసుంటే మీరు తప్పకుండా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. అప్పుడు చెప్పినా కదా మీకు జ్యోతి అనేది, ఆ జ్యోతి ఆరిపోకుండా ఎత్తుకోమని దోమపడి ఎత్తుకోమని చూడండి, మీకు కానొస్తుందా? ఆ జ్యోతి ఆడ పెడతారు, లాస్ట్లో పెడతారు. అందువల్ల ఆ జ్యోతి ఆరిపోకుండా జాగ్రత్త చూసుకొని పోవాలి రాత్రి కూడా. అమ్మవారు వెనక వస్తా అంటే తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.